Hi friends, welcome to Mahavi vlogs. నేను మీ మహవి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చెన్నైకి వచ్చి ఒక 5 డేస్ అలా అవుతుంది. వచ్చినప్పటి నుంచి అసలు బయటకి వెళ్ళలేదు. మెయిన్గా ఇంట్లో వెజిటేబుల్స్ అస్సలు లేవు. సో వెజిటేబుల్స్ తెచ్చుకోవడానికి వెళ్ళాలి. ముందుగా నా కిచెన్ని క్లీన్ చేసుకోవాలి. కిచెన్ క్లీన్ చేసేసుకొని ఇంకా వెజిటేబుల్ మార్కెట్కి వెళ్దామనేసి ఇంకా ఇప్పటి నుంచి vlog షూట్ చేస్తున్నాను అనమాట. సో నా కిచెన్ క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు మేము ఇంకా బయటకు వెళ్తున్నాము. వచ్చినప్పటి నుంచి ఒక 2 డేస్ కంటిన్యూస్గా వర్షం పడుతుంది. వర్షం పడినప్పుడు మాత్రమే ఇక్కడ రోడ్లు బాగా మునిగిపోతున్నాయి, వాటర్ అంతా ఫుల్ అయిపోతుంది. లక్కీగా ఈ రోజు అయితే వర్షం పడలేదు, వెదర్ అంతా బాగుంది. ఇప్పుడైతే మేము రిలయన్స్ మార్ట్కి వెళ్తున్నాము. రిలయన్స్ మార్ట్కి వెళ్ళి అక్కడ కావాల్సినవి తీసేసుకుని నెక్స్ట్ ఇంకా వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తాము. మీన్వైల్ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇదేంటంటే రీసెంట్గా నేను ఒక వీడియో పెట్టాను కదా, నానమ్మకి హెల్త్, తాతయ్యకి హెల్త్ బాగాలేదు, అలానే నానమ్మ కూడా ఎక్స్పైర్ అయ్యారని. ఒక 15 డేస్ వీడియోస్ అసలు ఏం పోస్ట్ చేయలేదని ఆ ఇంపాక్ట్ నా youtube మీద గట్టిగా పడిందనమాట. 15 డేస్ తర్వాత నేను videos post చేసినా అసలు ఒక్క వీడియో కూడా రీచ్ వెళ్ళట్లేదు. అది లాంగ్ వీడియో అవనివ్వండి, షార్ట్ వీడియో అవనివ్వండి, రీచ్ అయితే అస్సలు లేదనమాట. ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నార్మల్గా టెక్ వీడియోస్ ఏదో ఒకటి ఫాలో అవుతాం కదా, సో అలా నేను టెక్ వీడియోస్ ఫాలో అయినప్పుడు వాళ్ళు ఇచ్చిన సజెషన్ ఏంటంటే ఎప్పుడు కూడా కన్సిస్టెంట్గా ఉండాలి, వీడియోస్ కన్సిస్టెంట్గా పోస్ట్ చేయాలి youtube లో అని. అది నేను ఏమో అనుకున్నాను, కానీ ఈసారి నాకు మాత్రం బాగా అర్థమైంది. సో నాలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినా లేదా స్టార్ట్ చేయాలనుకుంటున్నా వీడియోస్ అయితే కన్సిస్టెంట్గా పోస్ట్ చేయడానికి ట్రై చేయండి. లేకపోతే వీడియోస్ రీచ్ అనేది ఆగిపోతుంది. ఎందుకంటే youtube ఆల్గోరిథం ఉంటుంది, అది మన వీడియోస్ని ముందుకు పంపించదనమాట. సో మనం కన్సిస్టెంట్గా videos post చేయడానికి ట్రై చేయాలి. లేకపోతే youtube ఆల్గోరిథంకి అర్థం కాదు, అర్థం కాక జనాల్లోకి పంపించదనమాట. సో మనకి ఇంకా రీచ్ రాదు. డైలీ వీడియోస్ పెట్టాలనుకునే వాళ్ళు డైలీ పెట్టచ్చు, లేదు 2 డేస్కి ఒకసారి 2 డేస్కి ఒకసారి అలా పెట్టేవాళ్ళు కూడా ఓకే. కానీ నాకులాగా మరీ 10 డేస్ 15 డేస్ గ్యాప్ మాత్రం ఇవ్వద్దు. నేను అలా గ్యాప్ ఇవ్వడం వల్ల అసలు ఆల్గోరిథం నేను అన్నదాన్ని ఉన్నానని, నా ఛానల్ ఉందని కూడా మర్చిపోయింది. నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన అట్లీస్ట్ ఫీడ్లో కూడా పంపించట్లేదు అనమాట అసలు. సో అలా ఉంటుందన్నమాట youtube తో, అసలు మామూలుగా ఉండదు. ఏదో ఒక వీడియో షూట్ చేసేసి పెట్టేస్తే జనాల్లోకి వెళ్ళిపోతుందిలే అని మాత్రం అస్సలు అనుకోకండి. వన్స్ మనకి రీచ్ ఆగిపోయిందంటే అది మళ్ళీ రీచ్ తెచ్చుకోవడం అనేది చాలా కష్టం అవుతుంది. కన్సిస్టెంట్గా వీడియోస్ పెడుతూ ఉండాలి, అప్పుడే మళ్ళీ ఆల్గోరిథంకి అలవాటు అయ్యి మనకి రీచ్ ఇస్తుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా youtube ఇప్పుడిప్పుడే youtube ఛానల్ స్టార్ట్ చేసిన అలాంటి బిగినర్స్కి అయితే బాగా అర్థమవుతుంది. ఆ youtube ఏముందిలే, ఏ వీడియో పెట్టి పోస్ట్ చేసినా వెళ్ళిపోతుంది, జనాలు చూస్తారు అనుకునే వాళ్ళకి మాత్రం అస్సలు అర్థం కాదు, ట్రస్ట్ మీ. ఎందుకంటే ఇప్పుడున్న కాంపిటీషన్లో మనం ఒక వీడియో షూట్ చేసి దాన్ని కష్టపడి ఎడిట్ చేసి పోస్ట్ చేసి అది మళ్ళీ రీచ్ వచ్చి జనాలకి నచ్చడం అనేది చాలా చాలా పెద్ద విషయం అనమాట. సో youtube ఏముంది చాలా సింపుల్ అని అనుకునే వాళ్ళు మాత్రం ఇప్పటి నుంచి అలా అనుకోకండి, అసలు సింపుల్ కాదు. సో అదనమాట నా ఎక్స్పీరియన్స్ నుంచి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే బిగినర్స్ అందరూ, నాలాంటి బిగినర్స్ అందరూ కూడా వీడియోస్ని కన్సిస్టెంట్గా పోస్ట్ చేయండి. సో అంతే.
అండ్ నెక్స్ట్ ఇంకా రిలయన్స్ మార్ట్లో కావాల్సినవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు వెజిటేబుల్ మార్కెట్కి వచ్చాము. ఇదే వెజిటేబుల్ మార్కెట్. మేము ఎక్కువ వెజిటేబుల్స్ అన్నీ ఇక్కడ తీసుకుంటాము. ఇక్కడ వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇంకా నాన్ వెజ్ కూడా కావాలన్నా ఇక్కడే అన్నీ దొరుకుతాయి అన్నమాట ఈ ఏరియాలో. సో ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాము. సో తీసేసుకున్నాం వెజిటేబుల్స్ అన్నీ. ఇంకా పక్కనే ఫ్రూట్స్ కూడా ఉంటాయని చెప్పాను కదా, మ్యాంగోస్ తీసుకుందాం అనేసి వచ్చాము. మేమిద్దరం మ్యాంగోస్ కొనడమైతే ఇదే ఫస్ట్ టైమ్. 6 మ్యాంగోస్ 200 రూపీస్కి ఇచ్చారు. అది తక్కువ ఎక్కువ నాకు తెలియదు కానీ మేమైతే ఇంక కొనేసుకుని తెచ్చుకున్నాము. 6 మ్యాంగోస్ 200కి ఎక్కువ తక్కువ మీకు తెలిస్తే మీరు చెప్పండి. అండ్ అక్కడి నుంచి ఇంకా అలా ఇంటికి వచ్చాము. దారిలో పువ్వులు తీసుకున్నాము. దేవుడికి రోజు ఎలాగో పువ్వులు పెడతాం కాబట్టి ఇంత పెద్ద కవర్లో 100 రూపీస్కి ఇచ్చారు మొత్తం పువ్వులు. మాకు చాలా రోజులకి వచ్చేస్తాయి. ఇంకా నెక్స్ట్ తెచ్చుకున్న వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ క్లీన్ చేసేసుకుని వెంటనే క్లీన్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ ఇంక మేము మళ్ళీ బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి అంటే ఆ రోజు సాటర్డే, మేము నైట్కి ఇంకా టిఫిన్ తింటామన్నమాట సాటర్డే. సో ఇంక ఇంట్లో చేసే ఓపిక లేక బయటకు వెళ్తున్నాము. మా బావ ఎప్పుడు ఒక రెస్టారెంట్ పేరు చెప్తాడు, మసాలాదార్ మసాలాదార్ అని చెప్పి. అక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది అని అంటాడు, కానీ నన్ను ఎప్పుడు తీసుకెళ్ళలేదన్నమాట. ఈ రోజు తీసుకెళ్ళమని చెప్పాను. సో ఇదే మసాలాదార్ దేశీ రసోయి. ఇక్కడ నుంచి ఫుడ్ ఇది సెకండ్ టైం, థర్డ్ టైం అనుకుంటా తిన్నాం. ఒక 2 టైమ్స్ ఇంటికి తెచ్చుకున్నాం, కానీ ఇక్కడికి ఎప్పుడు రాలేదు. ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. లోపల అంబియన్స్ అయితే చాలా బాగుంది. దీని గురించి నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, అది చూడకపోతే చూడండి. లోపల అంబియన్స్ అంతా కొంచెం రాజస్థాన్, పంజాబీ, గుజరాత్ స్టైల్లో ఉంటుంది. ఫుడ్ అంతా కూడా అలానే ఉంటుంది. రెస్టారెంట్ అయితే చాలా బాగుంది. ఆ రోజు కొంచెం బిజీగా ఉంది, చాలామంది వచ్చారు. సో రెస్టారెంట్ అయితే ఖాళీ లేదు. మెయిన్గా జైన్స్ తింటారు కదా, సో ఆ ఫుడ్ అంతా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఆ ఫుడ్ ట్రై చేయాలనుకున్న వాళ్ళు మాత్రం మసాలా దగ్గరికి రండి, చాలా బాగుంటుంది. ప్లేట్స్ చూసారా, సిల్వర్ ప్లేట్స్ ఇచ్చారు. అండ్ అలానే కింద మ్యాట్స్ అబ్జర్వ్ చేసారా, టేబుల్ మీద మ్యాట్స్ ఉన్నాయి కదా, అవి ఏదో వేయాలన్నట్టు కాకుండా స్పైసెస్ అవి తింటే వాటి యూజెస్ అవి రాసి ఉన్నాయన్నమాట ఆ మ్యాట్ మీద. సో నాకు బాగా అనిపించింది, ఐడియా బాగుంది. మేమైతే బేబీకార్న్ మంచూరియా ఆర్డర్ చేసుకున్నాము. అలాగే naan, butter naan and Amritsar paneer order చేసుకున్నాము. అమృత్సర్ పన్నీర్ కొంచెం స్పైసీ తక్కువ అనిపించింది. స్పైసీ తినే వాళ్ళకైతే ఆ కర్రీ నచ్చకపోవచ్చు, వేరే కర్రీ పెట్టుకోండి. నాకైతే ఇది బాగానే అనిపించింది, చాలా బాగుంది టేస్ట్ అది కూడా. మొత్తం ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. ఇంకా మా ఫుడ్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చాము. ఇంత కాస్ట్లీ వంటింట్లోంచి బయటకు వచ్చిన తర్వాత మనకి పార్కింగ్ కూడా బిల్ ఇస్తారనమాట. సో పార్కింగ్ కూడా బిల్ పే చేయాలి. ఇంకా అలా ఇంటికి వచ్చి ఫ్రెష్గా రిలాక్స్ అవుదాం అనుకునేసరికి లేదు లేదు మేము ఉన్నామని పొద్దున్న ఆరేసిన బట్టలు అయితే రెడీగా ఉన్నాయి. సో ఇంకా వాటిని కూడా ఫోల్డ్ చేసేస్తే ఫ్రెష్గా రిలాక్స్ అవ్వడమే. సో అంతే అండి ఈ వ్లాగ్కి. vlog మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఒపీనియన్స్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. And then keep smiling. Bye.